ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఇది నేను ప్రతి ఒక్కరికి తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఈ మధ్య గురువుగారు మాకు ఈ ప్లాన్ కావాలి, మీరు మీ ఇంటి నుంచినే మాకు ప్లాన్ ఇస్తారా, మాకు ప్లాన్ కావాలని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది కరెక్ట్ కాదని నేను చెప్తానండి. ఎందుకంటే ఒక ఇంటికి మనం ప్లాన్ ఇచ్చేటప్పుడు ఎక్కడో ఉండి ఆ స్థలం ఏమాత్రం చూడకుండా ఆ స్థలం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే అక్కడ ఉన్న ఆ చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి ఇవన్నీ చూసిన తర్వాత మాత్రమే ప్లాన్ ఇవ్వాలండి ఎప్పుడు కూడా. అలా కాకుండా నేనెక్కడ ఉండి మీరెక్కడ ఉండి ప్లాన్ కావాలంటే నేను ఇస్తాను, నాదేం పోయేదేం లేదు ప్లాన్. కానీ నేను ప్లాన్ ఇచ్చాను కదా అని నా మీద నమ్మకంతో మీరు అక్కడ నేను ఇచ్చిన కొలతల్ని పర్ఫెక్ట్గా పెట్టి ఇల్లు నిర్మిస్తే ఒకవేళ అక్కడున్న ఆ స్థలం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందనేది నాకు తెలియదు. అంటే అది డిగ్రీల పరంగా చూసుకున్నా, నైసర్గిక స్వరూపం చూసుకున్నా, అక్కడున్న ఎత్తు పల్లాలు చూసుకున్నా అవి ఎలా ఉంటాయనేది నేను చూసి ఉండను. నేనేదో ప్లాన్ ఇచ్చేస్తాను మీకు, మీరేదో నా మీద నమ్మకంతో ఇల్లు గురువు గారు మంచి ప్లాన్ ఇచ్చారు కదా అని ఇల్లు కట్టేసుకుంటారు, బాగుంటుంది. తర్వాత అంటే ఒకవేళ మీ అదృష్టం కొద్దీ నేను ఇచ్చిన ప్లాన్ బాగుండి మీకు అక్కడ ఇల్లు మంచిగా యోగించి మీరు హ్యాపీగా అందులో నివాసం ఉంటే సంతోషం, ఎందుకంటే నేను కూడా అదే కోరుకుంటాను. అలా కాకుండా అక్కడ ఇల్లు పూర్తి చేసుకొని గృహప్రవేశం చేసిన తర్వాత అక్కడ ఏవైనా అనుకోని సంఘటనలు ఆ ఇంట్లో వెళ్ళిన తర్వాత జరిగితే అప్పుడు ఖచ్చితంగా మీరు నన్ను అవమానపరచడం జరుగుతుందని నేను భయపడుతున్నానండి. ఎందుకంటే ఆ రోజు మిమ్మల్ని నమ్ముకొని మేము ఇన్ని లక్షలు పెట్టి ఇల్లు కట్టాము కదా, కాబట్టి ఎందుకో మాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా అయింది, కాబట్టి మీరు ఒకసారి రావాలి, మీరు ఎలా ఇచ్చారో ప్లాను అని మీరు అడిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం ఏది లేకుండా నేను ప్లాన్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ సైట్ని విజిట్ చేసిన తర్వాత మాత్రమే నేను ప్లాన్ ఇవ్వదలుచుకున్నానండి. ఎందుకంటే ఊరికే ఏదో మీరు ప్లాన్ ఇవ్వమన్నారు కదా అని నేను ఇస్తే మాత్రం అది మీరు ఖచ్చితంగా అంటే ఎయిటీ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం నేను చెప్పను, కానీ ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ చాలా ఇబ్బంది పడతారండి. అది ఎలా ఉంటుందో తెలియదు. అటువంటి స్థలంలో పోయి మీరు ఇల్లు కడితే మంచిగా యోగిస్తే పర్లేదు, లేదంటే మాత్రం మీరు ఇబ్బంది పడతారు, నన్ను ఇబ్బంది పెడతారు. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా నేను సైట్ విజిట్ అనేది ఖచ్చితంగా చేయాలండి. అలా కాకుండా కొంతమంది ఏమనుకుంటారంటే మీరేదో ఫీజు కోసం ఇలా చెప్తున్నారు, ఆ సైట్కి వెళ్ళాలి అని అంటున్నారు అని అని కూడా అనేవాళ్ళు ఉండవచ్చు. కాబట్టి నేనైతే ఆ ఉద్దేశంతో ఏమాత్రం ఇది చెప్పడం లేదండి. ఎందుకంటే ఒక ఇల్లు కనీసం యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల వరకు అందులో నివాసం ఉండేందుకు అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరు. అంటే మనము మన పిల్లల తరం ఈ విధంగా వంద సంవత్సరాలు కానీ ఆ ఇల్లు బాగా యోగించాలనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఎప్పుడు కూడా నేను ఆ విధంగా ఫీజు కాసుపడి నేను మీకు ప్లాన్ ఇస్తా ఉంటే మాత్రం అది ఏమాత్రం అలా మాత్రం నన్ను అనుకోవద్దనే నేను ప్రతి ఒక్కరికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అందుకనే నేను ఖచ్చితంగా మీరు ఫీజు ఇస్తారా లేదా నెక్స్ట్, అది ఇప్పుడు కాదు, నెక్స్ట్ క్వశ్చన్ అది. కాబట్టి నేను నా నేను ప్లాన్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా సైట్లోకి రావాల్సిందే. ఆ సైట్లో ఇల్లు కడితే మీకు యోగిస్తుందా, మీరు అభివృద్ధిలోకి వస్తారా లేదా అని నాకు అని అక్కడ అనిపించినప్పుడు మాత్రమే నేను అక్కడ మీకు ప్లాన్ ఇవ్వడానికి పూనుకుంటానండి. ఒకవేళ నాకు ఆ స్థలం నచ్చలేదంటే మాత్రం ఖచ్చితంగా మీకు అప్పుడే చెప్పేస్తాను, ఈ స్థలంలో మీరు ఇల్లు కట్టకండి, ఏమాత్రం కూడా మీరు బాగుపడరని చెప్పేస్తాను. కాబట్టి ఇదంతా మీరు అర్థం చేసుకుంటారని, అపార్థం చేసుకోవద్దని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.